శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వరలక్ష్మీదేవ్యై నమో నమః. శ్రావణ మాసం వచ్చింది అంటే ప్రతి సువాసిని కూడా ఎదురు చూసేటటువంటి రోజు వరలక్ష్మీ వ్రతం రోజు. ఈ వరలక్ష్మీ వ్రతం ప్రతి సువాసిని ఎంతో చక్కగా చేసుకోవాలి అని చెప్పి ఆకాంక్షిస్తూ ఉంటారు. అలాంటి చక్కనైనటువంటి వరలక్ష్మీ వ్రతంలో చాలామందికి చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ వీడియోలో ప్రతి మహిళకి వరలక్ష్మీ వ్రతంపై వచ్చే సందేహాలేంటి, వాటి సమాధానాలు ఏంటి అనేటటువంటి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా మనం ఏ వ్రతం చేయాలన్నా, ఏ నోము చేయాలన్నా, ఏ పూజ చేయాలన్నా కూడా సామాగ్రి జాబితా సర్దుకోవడం అనేటటువంటిది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. మనం పూజలో కూర్చున్న తర్వాత ఏదైనా సామాగ్రి మర్చిపోతే మళ్ళీ పూజ మధ్యలోంచి లేచి వెళ్ళి ఆ సామాన్లు తెచ్చుకుంటూ ఉండాలి. కాబట్టి మేము డిస్క్రిప్షన్లో వరలక్ష్మీ వ్రతానికి కావలసిన ప్రతి ఒక్క సామాగ్రి జాబితాని మీకు అక్కడ అందుబాటులో ఉంచుతాం. కాబట్టి ముందే ఆ సామాగ్రి జాబితా అంతా కూడా చూసి మీరు సిద్ధం చేసుకోండి. ఇప్పుడు వరలక్ష్మీ వ్రతంలో పూజా విధానం ఎలా ఉంటుందో సూక్ష్మంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒక పళ్ళెంలో బియ్యం పోసుకుని ఆ బియ్యంలో పసుపు గణపతిని తయారు చేసుకుని పసుపు గణపతికి పూజ చేయాలి. తర్వాత ఒక కలశాన్ని ఏర్పరచుకుని ఆ కలశంపై మహాలక్ష్మీదేవిని ఆవాహన చేసి ఆ మహాలక్ష్మీదేవికి షోడశోపచార పూజలన్నీ కూడా చేయాలి. ఈ షోడశోపచార పూజల్లో భాగంగా అష్టోత్తర శతనామాలతో విశేషంగా అమ్మవారికి పూజ చేయాలి. ఈ అష్టోత్తర శతనామాలు అయిన తర్వాత తోరాలు పెట్టుకుని తోరాలకు కూడా పూజ చేసి ధూపం, దీపం, నైవేద్యం వంటివన్నీ కూడా చూపించి ఈ పూజను పూర్తి చేసి ఈ తోరానికి సంబంధించినటువంటి శ్లోకం చెప్పుకుంటూ తోరం కట్టుకుని వాయనం ఇవ్వడం ఆనవాయితీ ఉన్నవారు వాయనం ఇచ్చి ఈ కథ వినాలి. ఇది ఈ పూజా విధానం అంతా కూడా. అయితే ఇప్పుడు ఈ పూజలో మనకి సాధారణంగా వచ్చేటటువంటి సందేహాలను చూద్దాం. ముందుగా ప్రతి ఒక్కరికి వచ్చేటటువంటి సందేహం ఏంటి అంటే కనుక, ఈ వరలక్ష్మీ వ్రతంలో పసుపు గణపతికి ఖచ్చితంగా పూజ చేయాలా అని ఒక సందేహం వస్తుంది. మనం ఏ పూజ చేసినా కూడా గణపతి పూజ అనేటటువంటిది చేయకుండా మిగతా పూజలు చేయడం అనేది మన సాంప్రదాయం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ గణపతి పూజన చేసిన తర్వాతే మనం వరలక్ష్మీ వ్రతాన్ని చేయాలి. తర్వాత వచ్చే సందేహం ఏంటంటే, మా దగ్గర బంగారం కానీ వెండి కానీ ఇలాగా ఒక గణపతి బొమ్మ ఉందండి, ఆ గణపతి బొమ్మకి గణపతి పూజ చేయొచ్చా లేక పసుపు గణపతికే చేయాలా అనే ఒక సందేహం వస్తుంది. దీనికి సమాధానం ఏంటంటే ఖచ్చితంగా పసుపు గణపతికే పూజ చేయాలి. ఎందుకు అంటే ఆయన్ని క్షిప్ర గణపతి అంటారు. కాబట్టి ఖచ్చితంగా పసుపు గణపతికే మనం పూజ చేయాల్సి ఉంటుంది. ఈ గణపతి పూజ అంతా అయిన తర్వాత మనం కలశాన్ని పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చే సందేహం ఏంటి అంటే కనుక, మాకు కలశ పెట్టుకోవడం ఆనవాయితీ లేదండి, ఫోటోకే పూజ చేస్తాం, అలా చేయవచ్చా అనే సందేహం వస్తుంది. కానీ మనకి అనాదిగా వస్తున్న సాంప్రదాయం, అలాగే మనకి కథలో కూడా వివరించేటటువంటి సాంప్రదాయం ఏంటి అంటే కనుక కలశ పెట్టుకోవడమే ప్రధానమైనది అని. ఫోటోలు ఇవన్నీ కూడా కొద్ది కాలం నుంచే ఉన్నాయి. మనకి అనాదిగా ఉన్నది ఏంటి అంటే కలశం పెట్టుకోవడమే ప్రధానమైనది. కాబట్టి కలశం పెట్టుకోవడానికే ప్రయత్నం చేయండి. అలాగే కలశం మొత్తానికి పసుపు రాయాలా అనేటటువంటి ఒక సందేహం కూడా వస్తుంది. ఈ కలశం మొత్తానికి పసుపు రాయడం అనేటటువంటిది ఎప్పటి నుంచి మొదలైందో తెలియదు, కానీ ఈ మొత్తం ఇలా కలశకి పసుపు రాయాలి అనేటటువంటి సాంప్రదాయం ఎక్కడా లేదు. మామూలుగా ఒక చిన్న బొట్టు పెడితే చాలు. మనం కూడా చూడండి, ఒక చిన్న బొట్టును పెట్టుకుంటాం, అంతే తప్ప మనం మొత్తం శరీరం అంతా కూడా పసుపు రాసుకోం కదా. అలాగే ఆ కలశంలోకి మహాలక్ష్మీదేవి వస్తుంది అంటే ఆ మొత్తం కలశంకి పసుపు రాయడం అనేటటువంటిది అలా రాయిచ్చా లేదా అనేటటువంటిది మీరు ఆలోచించుకోండి. కాబట్టి సాంప్రదాయంగా ఏంటి అంటే కనుక కలశకి చిన్న బొట్టు మాత్రమే పెట్టాలి. తర్వాత ఈ కలశంలో మామిడి కొమ్మలు వెయ్యాలా అండి? ఖచ్చితంగాను. ఒకవేళ మామిడి కొమ్మలు వేయాల్సి వస్తే ఎన్ని వేయాలి అనేటటువంటి సందేహాలు కూడా వస్తాయి. మామూలుగా మనకి మామిడి కొమ్మలు లభిస్తే మామిడి కొమ్మలే వేయాలి. ఒకవేళ మనకి మామిడి కొమ్మలు లభించట్లేదు, నేను సిటీల్లో ఉన్నానండి, పెద్ద పెద్ద సిటీల్లో ఉన్నాం, మాకు మామిడి కొమ్మలు లభించట్లేదు అంటే కనుక తమలపాకులు వేయచ్చు. అవి కూడా లభించట్లేదు అంటే కనుక ఏదో ఒక చెట్టుకి ఉన్నటువంటి కొమ్మని, పచ్చగా ఉన్నటువంటి ఆకుల్ని కూడా వేసుకోవచ్చు. కానీ ముందుగా మనం మామిడి కొమ్మలు వేయడానికే ప్రాధాన్యత ఇవ్వాలి. తర్వాత ఎన్ని మామిడి కొమ్మలు వేయాలి అంటే కనుక మనం ఎన్నైనా వేసుకోవచ్చు. మనకు ఉన్న కలశని బట్టి ఆ మామిడి కొమ్మలు వేయాలి తప్ప ఎన్ని మామిడి కొమ్మలు వేస్తేనే ఫలితం అనేటటువంటిది ఎక్కడా లేదు. తర్వాత ఈ కలశం పైన మహాలక్ష్మీదేవిని ఆవాహన చేస్తాం కదండి. ఈ మహాలక్ష్మీదేవికి కొత్త నగలే వేయాలా, పాతవి కూడా వేయచ్చా అనేటటువంటి ఒక సందేహం వస్తుంది. అయితే దీనికి సమాధానం ఏంటి అంటే కనుక మీరు కొత్త నగలు ఏమైనా కొనుక్కున్నట్లయితే అవి వేయచ్చు. లేదంటే కనుక ఇంట్లో ఉన్నటువంటి పాత బంగారం వస్తువుల్ని ఒకసారి కడిగేసి అమ్మవారికి ధారణ చేయొచ్చు. తర్వాత మనం అవి వేసుకోవచ్చు. తర్వాత వచ్చేటటువంటి సందేహం ఏంటి అంటే కనుక తోరాలు ఉన్నాయి కదండి, అవి తోరాలు కలశం మీద వేయాలా, కలశం ముందు పెట్టాలా అని అడుగుతూ ఉన్నారు. అది నిజానికి తోరాలు అమ్మవారి దగ్గర ఉంచి దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించాలి, మనం కట్టుకోవాలి తాడుని అని చెప్పారు. కాబట్టి అమ్మవారి పాదాల చెంతనే పెట్టడం అంటే కలశం ముందు పెట్టడమే శ్రేయస్కరం. లేదు కలశం మీద వేసినా కూడా తప్పేం కాదు, అది మీ పరిస్థితిని బట్టి చేయొచ్చు. తర్వాత ఈ కలశాన్ని ఒక పీట మీదే పెట్టాలంటే మా దగ్గర పీటలు లేవు, మరి ఎలాగా అని అడిగితే కనుక అమ్మవారికి ఒక ఆసనాన్ని ఏర్పరచమని చెప్పారు.
అది పీట లేక ఒక ఆసనమా, విశేషమైనటువంటి ఒక కుర్చీయా, ఇలా ఏదైనా పర్వాలేదు, ఒక ఆసనం మీద అమ్మవారిని పెట్టాలి, కిందన పెట్టకుండా. కాబట్టి మీకు ఏది సౌలభ్యంగా ఉంటే ఆ ఆసనాన్ని అమ్మవారికి వెయ్యొచ్చు. ఈ మధ్య కొత్తగా వస్తున్న సందేహం ఏంటంటే కనుక అమ్మవారి రూపు అంటే మాస్కు అంటే అమ్మవారి మొహం ఉన్నటువంటి ఒక ప్రతిమలు వస్తున్నాయి, అవి ఖచ్చితంగా పెట్టాలండి. అలాగే అమ్మవారికి విశేషంగా చీరాది కట్టి అలంకారం చేయాలా అనేటటువంటి సందేహాలు కూడా వస్తున్నాయి. అయితే దీనికి సమాధానం ఏంటి అంటే కనుక మీకు అవకాశం ఉంటే శుభ్రంగా ఒక ఎత్తైన దాని మీద కలశాన్ని పెట్టుకుని చక్కగా అమ్మవారి ముఖం అది కూడా పెట్టి చీరాది కట్టవచ్చు. కానీ ఈ మధ్య ఏం చేస్తున్నారంటే అలా ఎవరైతే చీర కట్టి అమ్మవారి మొహం పెట్టి విశేషంగా అలంకారం చేస్తున్నారో వారు మిగతా వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా చేసేవండి, అమ్మవారి రూపు లేదు, కనీసం అమ్మవారికి చీర కట్టలేదు, విశేషంగా అలంకారం చేయలేదు, నీ పూజ పనికిరాదు అని చెప్పి ఒక మాట విసిరేస్తున్నారు. అది ఎంత దోషం! నిజంగా ఆర్తిగా భక్తిగా చేసిన వారికి ఆ మాట ఎంత బాధిస్తుంది అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా ఆ మాట విసిరేస్తున్నారు. అలా ఎవరైతే మాట విసిరేస్తారో వారికి ఖచ్చితంగా చెప్తున్నానండి, మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. ఎందుకు అంటే మనకి లభించింది మనం చేసాము అంటే అందరూ చేయాలని లేదు. నిజంగా సాంప్రదాయంగా మనకి చెప్పింది ఏంటి అంటే కనుక ఒక కలశాన్ని ఏర్పరచమన్నారు, అంతే తప్ప ఇలా అలంకారం చేస్తేనే అమ్మవారు అనుగ్రహిస్తుంది అని చెప్పి ఎక్కడా ఏ శాస్త్రంలోనూ లేదు. కాబట్టి మీకు వీలుంటే చేయండి, వీలు లేకపోతే కలశాన్ని పెట్టుకోండి, సరిపోతుంది. ఇక్కడతో కలశారాధన మీద ఉన్నటువంటి అన్ని సందేహాలు తీరిపోతాయి. తర్వాత వచ్చే సందేహం ఏంటంటే కనుక తొమ్మిది పిండి వంటలు చేయమన్నారు కదండి, మాకు తొమ్మిది పిండి వంటలు చేసేటటువంటి సౌకర్యం లేదు, మరి ఎలాగా అనేటటువంటి సందేహం వస్తుంది. ఒకవేళ మీరు తొమ్మిది పిండి వంటకాలు చేయలేకపోతే కనీసం ఐదైనా మీరు పిండి వంటకాలు చేయవచ్చు. కనీసం మూడైనా కూడా పిండి వంటకాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అందరికీ ప్రధానంగా వచ్చేటటువంటి సందేహం ఏంటి అంటే కనుక ఈ తోరం ఎప్పుడు కట్టుకోవాలండి అని అడుగుతూ ఉంటారు. మామూలుగా సాధారణంగా ఈ వ్రత కథలో చూస్తే కనుక ఈ వ్రతం అంటే మామూలుగా అమ్మవారికి షోడశోపచార పూజలంతా కూడా చేసిన తర్వాత ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం చెప్తూ మనం తోరం కట్టుకోవాలి అని చెప్పి ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత మనం తోరం కట్టుకోవాలి. అయితే కొంతమంది ఆనవాయితీ ప్రకారం కథ అంతా కూడా అయిన తర్వాత ఈ తోరం కట్టుకోవడం కూడా చేస్తున్నారు. అది కూడా తప్పు లేదు, అలా కూడా కట్టుకోవచ్చు. కానీ కొంతమంది కథ చదువుతూ కట్టుకుంటున్నారు, ఇది మాత్రం తప్పు అని చెప్తాను. అదేంటండి మాకు వంశాచారం వస్తుంది అంటే గనక ఈ మాట వినండి. మీరు మామూలుగా నేను కూడా వ్రతాలకు వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాను, మాకు కథ వింటూ కట్టుకోవడం ఆనవాయితీ అండి అని చెప్పి అలా కట్టుకుంటూ ఉంటారు కట్టుకుంటూ ఉంటారు. మామూలుగా సాధారణంగా స్త్రీలు ఏం చేస్తారంటే వారికి వారే కట్టేసుకుంటారు, పక్క వాళ్ళు కట్టకుండా వారికి వారే ఇలా కట్టేసుకుంటూ ఉంటారు. ఇలా కట్టుకున్నప్పుడు కట్టుకునేటటువంటి పనిలో ఉంటారు కానీ ఈ కథ వినరు. అలా వినకపోతే ఇంకా కథ చెప్పడం ఎందుకు, ఈ వ్రతం ఎందుకు అనేటటువంటిది కూడా మనం ఆలోచించాలి. కాబట్టి మీ ఆనవాయితీ ప్రకారం పూజ అయిన తర్వాత కట్టుకున్నా పర్వాలేదు, లేదు వ్రత కథ అయిన తర్వాత అయినా పర్వాలేదు, కానీ కథ చదువుతున్నప్పుడు మాత్రం కట్టుకోకండి. తర్వాత సందేహం ఏంటంటే మాకు వాయనం ఆనవాయితీ లేదండి, వాయనం ఖచ్చితంగా ఇవ్వాలా అనే సందేహం వస్తుంది. మీ ఇంటి ఆచారం ప్రకారం ఆనవాయితీ ఉంటే వాయనం ఇవ్వడం, ఆనవాయితీ లేకపోతే వాయనం ఇవ్వక్కర్లేదు. ఈ ఇంటి ఆచారం అనేటటువంటిది ఎవరిది పాటించాలి, అమ్మగారింట్లోదా అత్తగారింట్లోదా అంటే కనుక అత్తవారింట్లో ఉన్నటువంటి ఆనవాయితీనే మీరు పాటించాల్సి ఉంటుంది. ఇంకో ప్రధానమైనటువంటి సందేహం ఏమొస్తుంది అంటే ఈ సామాన్లన్నీ కూడా అప్పటికప్పుడే సర్దుకోవాలండి, ముందు రోజు సర్దుకోవచ్చా, ఈ తోరాలు వేసుకోవడం ఇవన్నీ కూడా ముందు రోజు చేసుకోవచ్చా అనేటటువంటి ఒక సందేహం వస్తుంది. మామూలుగా తోరాల యొక్క అంశం తీసుకుంటే కనుక తోరాలకి పువ్వులు కూడా కట్టుకుంటూ ఉంటారు. కాబట్టి పువ్వులు ముందు రోజే కట్టేస్తే వాడిపోతాయి. కాబట్టి ఆ దారాలతో వేసుకునేటటువంటి తాడుని తయారు చేసుకుని పసుపు రాసేసుకోవచ్చు. ఏ రోజైతే మీరు వరలక్ష్మీ వ్రతం చేసుకుంటున్నారో ఆ రోజే ఆ పువ్వులు అవి కూడా కట్టుకోండి. అయితే ఆ రోజుకి ఆ రోజు చేసుకోవాల్సింది పసుపు గణపతిని కలుపుకోవడం, కలశాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ పెట్టుకోవడం, ఈ తోరాలకి పువ్వులు కట్టుకోవడం వంటివి ఆ రోజుకి ఆ రోజే చేయాలి. మిగతావన్నీ కూడా ముందు రోజే మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంకొక సందేహం ఏమొస్తుంది అంటే మాకు పూజా గది చాలా చిన్నదండి, మేము హాల్లో చేసుకోవచ్చా అనేటటువంటి ఒక సందేహం కూడా వస్తుంది. తప్పకుండా మీ పూజా గృహం చిన్నదైతే హాల్లో తప్పకుండా చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇవి సాధారణంగా వరలక్ష్మీ వ్రతం అనగానే ప్రతి ఒక్క మహిళకి వచ్చేటటువంటి సందేహాలు. ఇవి కాకుండా మీకు ఇంకేదైనా సందేహాలు ఉన్నట్లయితే తప్పక comment చేయండి, మేము రిప్లై ఇస్తాం. ప్రతి ఒక్క సువాసిని ఈ వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుని వరలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. వరలక్ష్మీదేవ్యాః అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీమాత్రే నమో నమః.